2025 july 25 శుక్రవారం రోజున సూర్యోదయం ఉదయం 5:56, సూర్యాస్తమయం సాయంత్రం 6:48. ఈ రోజు తిథి పాడ్యమి తిథి తెల్లవారు 12:41 నుంచి జూలై 25వ తేదీ రోజు రాత్రి 11:23 వరకు. ఈ రోజు యమగండం మధ్యాహ్నం 3:35 నుంచి సాయంత్రం 5:11 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 10:46 నుంచి మధ్యాహ్నం 12:22 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:31 నుంచి 9:22 వరకు. తిరిగి మధ్యాహ్నం 12:48 నుంచి మధ్యాహ్నం 1:39 వరకు. ఈరోజు వర్జ్యం తెల్లవారి 4:43 నుండి తెల్లవారి 6:18 వరకు. ఎటువంటి దోషము లేనటువంటి అభిజిత్ ముహూర్తం ఈరోజు ఉదయం 11:56 నుంచి మధ్యాహ్నం 12:48 వరకు. అమృత గడియలు ఉదయం 9:46 నుండి ఉదయం 11:19 వరకు. ఇంకా ఈరోజు బ్రహ్మ ముహూర్తం ఉదయం 4:21 నుంచి ఉదయం 5:09 వరకు. ఈరోజు వివిధ రాశుల వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా mesha rashi. ఈరోజు mesha rashi వారికి ఖర్చులు ఎక్కువగానే ఉంటాయి. ముఖ్యంగా ఈ రోజున మీరు చేసేటువంటి ఖర్చులు చాలా వరకు అనవసరమైనవే ఉంటాయి. ఇంకా mesha rashi వారికి ఇంతకు ముందు కన్నా కూడా ఈరోజు కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. కొత్తగా ఆర్థిక వ్యవహారాలు, ఒప్పందాలు చేయడం మంచిది కాదు. అలాగే mesha rashi వారికి ఈరోజు గ్రహస్థితి రీత్యా కొన్ని విషయాలలో అనుకూలత కన్నా ప్రతికూలత ఎక్కువ. అనుకున్న దానికన్నా కూడా కొన్ని పనులు ఆలస్యంగా అవుతాయి. ఎప్పటి నుంచో పూర్తి అవుతుంది అనుకున్నటువంటి పని కూడా ఈరోజు కాస్త ఆలస్యమే అవుతుంది. ఇంకా mesha rashi వారికి ఈరోజు ఇతరులకు సహాయం చేస్తే మీరే ఇబ్బందుల్లో పడే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకా mesha rashi వారికి ఈరోజు వారి కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా కూడా అంత అనుకూలంగా ఉండదు. mesha rashi వారికి ఈరోజు ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 8. ఇంకా ఎక్కువగా అనుకూలించే రంగు నలుపు ఇంకా నీలం రంగులో. అలాగే ఈ రోజున mesha rashi వారు వీలైనంత వరకు ఇతరుల జోలికి వెళ్లకుండా ఉండండి. ప్రతి విషయంలో కూడా తెలివిగా ఆలోచించండి. ఎవరు ఏది చెప్పినా గుడ్డిగా నమ్మకండి. vrushabha rashi. vrushabha rashi వారికి ఈరోజు అనుకున్నంత అనుకూలంగా ఉండకపోవచ్చు. ముఖ్యంగా vrushabha rashi వారికి కొన్ని ఆందోళనలు, చికాకులు అనేవి ఉంటాయి. అలాగే డబ్బు విషయంలో సరియైన దారిలో ఖర్చు పెట్టే ప్రయత్నం చేయండి. అనవసరమైన ఖర్చులు చేయకండి. కుటుంబ అవసరాల రీత్యా కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు ఖర్చులు ఎక్కువగానే చేస్తారు. అయితే అందులో చాలా వరకు అనవసరమైనటువంటి ఖర్చులే ఉంటాయి. ఇంకా vrushabha rashi వారికి వారి ఉద్యోగ పరంగా కూడా కొంత ఇబ్బందిగానే ఉంటుంది. ఉద్యోగానికి సంబంధించి అంతంత మాత్రంగా అవుతున్నటువంటి పనులు కూడా ఈరోజు పూర్తి కాక ఇబ్బంది పడతారు. తగాదాలకు దూరంగా ఉండండి. వ్యాపార పరంగా కూడా అంత అనుకూలంగా ఉండదు. అలాగే vrushabha rashi వారికి ఈరోజు వారి ఆరోగ్యం విషయంలో కూడా శ్రద్ధ అవసరం. ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 6. అలాగే ఎక్కువగా అనుకూలించే రంగు తెలుపు. ఇంకా ఈ రోజున నీటిలో పాలు ఇంకా బియ్యంని కలిపి చంద్ర భగవానునికి సమర్పించండి. mithuna rashi. mithuna rashi వారికి ఈరోజు బలహీనంగా ఉంటుంది. దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదు. అలాగే కొత్త పెట్టుబడులకు అవకాశాలను అందుకుంటారు. నిబద్ధతతో, అంకిత భావంతో ఈరోజు మీరు చేసే పనులు సకాలంలో పూర్తి అవుతాయి. అలాగే mithuna rashi వారికి వారి భవిష్యత్తు, కుటుంబ వ్యవహారాలు, ముఖ్యంగా ఇంట్లో చేయాలి అనుకుంటున్న శుభకార్యం రీత్యా ప్రణాళికలు చేసుకోవడం మంచిది. ఇంకా mithuna rashi వారికి ఈ రోజున వారి ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగానికి చెందిన వారికి కూడా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి. అయితే ప్రయాణాలు, ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. mithuna rashi వారికి ఎక్కువగా అనుకూలించే సంఖ్య 6. ఇంకా ఎక్కువగా అనుకూలించే రంగు ఆరెంజ్ కలర్. అలాగే ఈ రోజున mithuna rashi వారు కుంకుమ ఇంకా చందనంను ఆంజనేయ స్వామికి సమర్పించడం మంచిది. ముఖ్యంగా ఆంజనేయ స్వామికి చందనంతో 21 తమలపాకులతో చందనం పెట్టించండి. karkataka rashi. karkataka rashi వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. గతంలో చేసిన ప్రయత్నాలు ఈరోజు ఫలిస్తాయి. అలాగే మీ ఇంటికి సంబంధించి కానీ ఉద్యోగపరంగా కానీ చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. ఇప్పటి వరకు మీరు ఏదైతే వృధా అనుకున్నారో అదే ఈరోజు మీకు అనుకూలిస్తుంది. ఇంకా karkataka rashi వారు ఈరోజు చేసేటువంటి ప్రయత్నాలు, పనులు అనుకూలిస్తాయి. స్నేహితులు, బంధువులతో అనుకూలత ఉంటుంది. ఇంతకుముందు పరిష్కారం కాదు అనుకున్నటువంటి పనులన్నీ కూడా ఈరోజు పరిష్కారం అవుతాయి. వ్యాపార రంగానికి చెందిన వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలలో కొంత జాగ్రత్త అవసరం. ఇంకా ఈ రోజున karkataka rashi వారికి ఎక్కువగా అనుకూలించే సంఖ్య 9. అలాగే ఎక్కువగా అనుకూలించే రంగు ఎరుపు ఇంకా పసుపు రంగు. అలాగే ఈ రోజున karkataka rashi వారు రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించండి. అయితే రావి చెట్టుని ముట్టుకోకుండా రావి చెట్టు మొదట్లో దీపాన్ని వెలిగించండి. simha rashi. simha rashi వారికి ఈరోజు పనులన్నీ కూడా చాలా సునాయాసంగా పూర్తి అవుతాయి, సులువుగా పూర్తి అవుతాయి. అలాగే simha rashi వారికి ఆర్థిక పరంగా కొంత ఇబ్బందిగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున చేసేటువంటి ఆర్థిక వ్యవహారాలు అటు నష్టము ఇటు లాభము కావు అన్నట్టుగా సాగుతాయి. అందుకే జాగ్రత్తగా ఉండండి. ఇంటి పనులను పూర్తి చేయడంలో నిర్లక్ష్యం చేయకండి. అలాగే simha rashi వారు ఈ రోజున దగ్గరి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. దగ్గరి వారితో అనవసరమైనటువంటి తగాదాలు జరగవచ్చు. ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రోజున simha rashi వారు వారు చేసేటువంటి ప్రయత్నాలలో కొంత వీలైనంత వరకు వాయిదా వేసుకోవడం మంచిది. ఆర్థిక వ్యవహారాలు అంతగా అనుకూలించవు. డబ్బుకు సంబంధించినటువంటి పనులకు దూరంగా ఉండడం మంచిది. అలాగే simha rashi వారికి ఈరోజు ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 5. ఎక్కువగా అనుకూలించే రంగు ఆకుపచ్చ. అలాగే ఈ రోజున simha rashi వారు ఏ పని చేసినా సరే మంచి ఆలోచనతో చేయండి. ఇతరులకు సంబంధించిన వ్యవహారాలు విషయాలలో కూడా మంచిగా ఆలోచించండి తప్ప ఎక్కడ ఏ విషయంలో కూడా చెడు గురించి మాట్లాడడం కానీ చెడుగా ఆలోచించడం కానీ చేయడం అస్సలు మంచిది కాదు. kanya rashi.
kanya rashi వారికి ఈ రోజంతా కూడా అంతా సజావుగా సాగకపోవచ్చు. ముఖ్యంగా మీరు ఏదైతే పూర్తి అవుతుంది అనుకుంటారో అలాంటి పనులు వాయిదా పడతాయి. అలాగే ఒకసారి మీపై పెత్తనం చేయాలి అనుకున్నటువంటి వ్యక్తుల దగ్గర ఈ రోజు మీరు ఇరకాటంలో పడతారు. అలాగే ఈ రోజున kanya rashi వారికి ముఖ్యమైనటువంటి వ్యక్తులు ముఖ్యమైనటువంటి పనులలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా చేసేటువంటి పనులలో కొంచెం జాగ్రత్త అవసరం. అలాగే మీపై పెత్తనం చేయాలి అనుకునే వారి దగ్గర జాగ్రత్తగా ఉండండి. మీ డబ్బు విషయాలను, రహస్యాలను ఎవరి దగ్గర కూడా చెప్పకండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ముఖ్యంగా వ్యాపార రంగానికి చెందిన వారు ఈరోజు కొత్త ఒప్పందాల జోలికి వెళ్ళకపోవడమే మంచిది. ఇంకా ఈ రోజున kanya rashi వారికి ఎక్కువగా అనుకూలించే సంఖ్య 4, ఎక్కువగా కలిసి వచ్చే రంగు తెలుపు. ఇంకా ఈ రోజున kanya rashi వారు ఎప్పటి నుంచో వారి ఇంట్లో దాచిపెట్టుకున్నటువంటి డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇంట్లో అనవసరమైనటువంటి చెత్త పోగు చేసి ఉంటే మాత్రం దానిని ఖచ్చితంగా బయటపడేయండి. thula rashi. thula rashi వారికి ఈరోజు పరిస్థితులు, పనులు అనుకూలిస్తాయి. కానీ మీరు మీ మాటపై, చేసేటువంటి ప్రయత్నాలపై గట్టి నమ్మకంతో ఉండాలి తప్ప ఇతరులు చెప్పారని మీ అభిప్రాయాన్ని మార్చుకోవడం లాంటిది, పనులను వాయిదా వేయడం లాంటిది కానీ అస్సలు చేయకండి. ముఖ్యంగా మీపై మీరు పూర్తి నమ్మకంతో దృఢంగా ఉండండి. దూర ప్రయాణాలను పెట్టుకోవడం మంచిది కాదు. అలాగే వ్యాపార రంగానికి చెందిన thula rashi వారికి ఈరోజు చేసే ప్రయత్నాలు కొంత సమయం వృధానే తప్ప అనుకున్న ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు. ఇంకా ఈ రోజున thula rashi వారికి దూర ప్రయాణాలు అనుకూలించవు. ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 3, ఎక్కువగా అనుకూలించే రంగు వైలెట్ కలర్. అలాగే ఈ రోజున thula rashi వారు తెల్లటి లేదా నల్లటి వస్త్రాలను ఎవరికైనా దానం చేయడం మంచిది. vruschika rashi. vruschika rashi వారికి గతంలో కన్నా కూడా ఈరోజు చేసేటువంటి పనులు, ప్రయత్నాలు కొంత అనుకూలిస్తాయి. చాలా వరకు మెరుగ్గా ఉంటుంది. అలాగే ఎప్పటి నుంచో పరిష్కారం కాదు అనుకున్న సమస్యలు పరిష్కారమై మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. అలాగే vruschika rashi వారికి వారి పనులను చెడగొట్టాలి అని లేదా వారికి ఏదైనా నష్టం చేయాలి అని ప్రయత్నించే వ్యక్తులకు వీలైనంత దూరంగా ఉండండి. వ్యాపార రంగానికి చెందిన vruschika rashi వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి. డబ్బుకు సంబంధించి వ్యవహారాలు చేసేటువంటి పనులు మంచి లాభాలను ఇస్తాయి. అలాగే vruschika rashi వారికి ఈ రోజున మొదలు పెట్టేటువంటి కొత్త పనులు కూడా మంచి లాభాలను, ఎదుగుదలను ఇస్తాయి. ముఖ్యంగా కొత్త మార్గంలో కొత్తగా ఆలోచించి ఏవైనా పనులను ప్రారంభించడం మంచిది. ఈ రోజున vruschika rashi వారికి ఎక్కువగా అనుకూలించే సంఖ్య 1, ఎక్కువగా కలిసి వచ్చే రంగు బంగారం రంగు, ఇంకా ఆరెంజ్ కలర్. అలాగే ఈ రోజున vruschika rashi వారు గుడి దగ్గర పేదవారికి కానీ లేదా గుడికి వచ్చే ముత్తైదువులకు కానీ కుంకుమను పంచిపెట్టండి. dhanussu rashi. dhanussu rashi వారికి గతంలో కన్నా కూడా ఈ రోజున అనుకూలంగా ఉంటుంది. ఇంతకుముందు చేసినటువంటి అనవసరమైన ఖర్చులకు సంబంధించి ఈ రోజు ఆలోచన చేస్తారు. భవిష్యత్తు అవసరాల గురించి ఈ రోజు చూసి ఖర్చు చేస్తారు. అలాగే dhanussu rashi వారికి ఇంతకు ముందు కన్నా కూడా డబ్బు విషయంలో మరింత జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మీరు మీ అవసరానికి అనుకున్న డబ్బు అనుకున్న సమయంలో చేతికి అందక ఇబ్బంది పడతారు. అలాగే మీరు గొప్ప అనుకున్నటువంటి వ్యక్తులు మిమ్మల్ని చాలా వరకు తక్కువ చేసి మాట్లాడుతారు. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈరోజు వ్యాపార పరంగా కొన్ని అభిప్రాయ భేదాలు రావచ్చు. ముఖ్యంగా వ్యాపారానికి సంబంధించి అంత అనుకూలంగా ఉండదు. అలాగే ఈ రోజున dhanussu rashi వారికి కొత్త వ్యవహారాలు, కొత్త పనులను ప్రారంభించడం మంచిది కాదు. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలు అస్సలు అంతగా అనుకూలించవు. ఇంకా ఈ రోజున dhanussu rashi వారికి ఎక్కువగా అనుకూలించే రంగు 7, ఎక్కువగా అనుకూలించే సంఖ్య 7, ఎక్కువగా అనుకూలించే రంగు తెలుపు. అది అలాగే ఈ రోజున dhanussu rashi వారు వెండి ఉంగరాన్ని చేతికి ధరించడం చాలా మంచిది. అలాగే ఈ రోజున ఎవరైనా పేదవారికి బియ్యంను దానం చేయండి. makara rashi. makara rashi వారికి ఈరోజు చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున మీరు ఎప్పటి నుంచో కాదు అనుకున్నటువంటి పనులు పూర్తి అయ్యి సంతోషిస్తారు. అలాగే ఈరోజు makara rashi వారు ఎవరికైనా అప్పు ఇవ్వడం మాత్రం మంచిది కాదు. ముఖ్యంగా ఎవరికైనా అప్పు ఇవ్వవలసి వస్తే మాత్రం తప్పించుకొని వాయిదా వేయడమే మంచిది. ఈరోజు మీరు ఇచ్చేటువంటి అప్పు తిరిగి వసూలు కాకపోవచ్చు. అలాగే makara rashi వారు ప్రతి విషయంలో కూడా చాలా చురుగ్గా, తెలివిగా ఆలోచించాలి. అనవసరమైన తగాదాలకు దూరంగా ఉండండి. ఆర్థిక వ్యవహారాల విషయంలో మాత్రం చాలా మెలకువగా ఉండాలి. ఉద్యోగపరంగా కొంత పని ఒత్తిడి ఉంటుంది. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈరోజు అనుకున్నంత లాభం అందకపోవచ్చు. అలాగే makara rashi వారికి ఈరోజు ఎక్కువగా అనుకూలించే సంఖ్య 5, ఎక్కువగా కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ రంగు. అలాగే ఈ రోజున makara rashi వారు శ్రీకృష్ణుని పూజించడం చాలా మంచిది. kumbha rashi. ఈరోజు kumbha rashi వారు చేసేటువంటి పనులు అస్సలు దాపరికంగా ఉండకూడదు. ముఖ్యంగా మీరు ఏ పని చేస్తున్నా సరే ఇంట్లో చెప్పి చేయండి. అలాగే ఈరోజు kumbha rashi వారు ఎంత ధనాన్ని దాచిపెడితే అది అంత రెట్టింపు అయ్యే భవిష్యత్తులో వారికి అండగా ఉంటుంది. ఈరోజు మీరు చేసేటువంటి పొదుపు మీకు మరింత లాభాలను తెస్తుంది. అందుకే kumbha rashi వారు డబ్బును పొదుపు చేయడం మంచిది. వ్యాపార రంగానికి చెందిన kumbha rashi వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. అలాగే ఉద్యోగపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. చేసేటువంటి ఆర్థిక వ్యవహారాలు మంచి లాభాలను ఇస్తాయి. kumbha rashi వారికి ఈరోజు ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, అలాగే వృత్తిపరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. kumbha rashi వారికి ఎక్కువగా అనుకూలించే సంఖ్య 5, అలాగే ఎక్కువగా అనుకూలించే రంగు ఆకుపచ్చ రంగు. అలాగే ఈరోజు kumbha rashi వారు నల్ల నువ్వులను దానం చేయడం మంచిది. meena rashi. meena rashi వారికి ఈరోజు వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారాన్ని విస్తరించాలి అనుకుంటే మాత్రం ఈరోజు మొదలు పెట్టడం మంచిది. అలాగే meena rashi వారికి ఈరోజు మంచి చెడు ఏదైనా సరే సమానంగా తీసుకునే విధంగా ఉండాలి. ముఖ్యంగా meena rashi వారికి ఈరోజు ఒక ఊహించని అనుభవం, పరిస్థితి ఎదురుకబోతుంది.
ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. డబ్బుకు సంబంధించి చేసే వ్యవహారాలు మంచి లాభాలను ఇస్తాయి. అలాగే మీ చుట్టూనే ఉంటూ మీకు ద్రోహం చేయాలి అనుకునేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. అలాంటి వారి విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇంకా meena rashi వారు ఈరోజు వారు చేసేటువంటి పనులలో ఇతరుల జోక్యం ఉండకుండా చూసుకోండి. వీలైనంత వరకు మీ పనులను మీరే స్వయంగా ఒంటరిగా చేసుకోవడం మంచిది. దగ్గర వారు కదా అని ఎవరినీ కూడా గుడ్డిగా నమ్మకండి. ఆరోగ్యపరంగా, ఆర్థికంగా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఈరోజు మీకు ఎక్కువగా అనుకూలించే సంఖ్య 5. ఎక్కువగా కలిసి వచ్చే రంగు కాషాయం ఇంకా పసుపు. అలాగే ఈ రోజున meena rashi వారు లలిత సహస్రనామ పారాయణం చేయడం చాలా మంచిది.